Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన ఆండ్రాయిడ్ మొబైల్ని రూట్ ఏ విధంగా చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు కూడా మీ ఆండ్రాయిడ్ మొబైల్ని రూట్ చేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది చాలాసార్లు అడుగుతున్న ప్రశ్న ఇది, మన ఆండ్రాయిడ్ మొబైల్ని రూట్ ఏ విధంగా చేస్తారు అని. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా easy గా ఒక Touch అంటే ఒక్క క్లిక్తో మీ ఆండ్రాయిడ్ మొబైల్ని రూట్ చేసుకోవచ్చు. దీనివల్ల కొన్ని లాభ నష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు తెలియకపోతే ముందు వీడియోలో నేను దీని గురించి ఒక వీడియో చేశాను, దీన్ని చూడండి. లేదంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ Touch చేసి మీరు ఈ వీడియోని చూసి మీరు డిసైడ్ చేసుకోండి ఫ్రెండ్స్, రూట్ చేయాలా వద్దా అని. ఫ్రెండ్స్, మీకు ఇంకోసారి చెప్తున్నాను, మీకు రూట్ రిక్వైర్మెంట్ ఉంటేనే రూట్ చేయండి, లేకపోతే వద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియోని ఇక ముందు సాగిద్దాం. మన మొబైల్ని రూట్ చేయడం కోసం ఫస్ట్ ఒక రెండు అప్లికేషన్లు మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అప్లికేషన్ వచ్చి కింగ్ root. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో లేదు ఫ్రెండ్స్, సో మీరు అక్కడ వెతకకండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ను ఫాలో అవ్వి డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా సెకండ్ అప్లికేషన్ root checker. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్, మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు అప్లికేషన్లు ఉన్నాయి కదా. కింగ్ root అప్లికేషన్ వచ్చి మన మొబైల్ని రూట్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా root చెక్కర్ అనే అప్లికేషన్ మన Mobile పర్ఫెక్ట్గా రూట్ అయిందా లేదా అనేసి చెక్ చేసుకోవడం కోసం root చెక్కర్ అనే అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. మీరు కింగ్ root అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు మీకు ఏదైనా ఇన్స్టాలేషన్ బ్లాక్డ్ అని ఏదైనా ఆప్షన్ వస్తే మీకు ఇక్కడ ఓకే అనే ఆప్షన్ కనబడుతుంది. మీరు ఆ ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేయకండి. ఇక్కడ పైన చూడండి, మోర్ డీటెయిల్స్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఇన్స్టాల్ ఎనీవే అన్సేఫ్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ కింగ్ root అనేది ఇన్స్టాల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనము ముందుగా root చెక్కర్ అనే ఆప్షన్ని మనం ఇక్కడ ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఒక పాపప్ వస్తే అగ్రి ఇవ్వండి, అదేవిధంగా ఓకే ఇవ్వండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే వెరిఫై రూట్ అనేసి ఒక ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. అంటే మన Mobile రూట్ అయిందా లేదా అనేసి ఈ డివైస్ అనేది చెప్తుంది ఫ్రెండ్స్. దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే sorry, root access is not properly installed on this device అనేసి ఉంది. అంటే మన Mobile root అవ్వలేదు అని అర్థం ఫ్రెండ్స్. సో మీరు దీనికోసం కింగ్ root అనే అప్లికేషన్ని ఓపెన్ చేయండి. కింగ్ root అప్లికేషన్ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మీకు ఒక ఇది వస్తుంది. మీరు దీన్ని టాప్లోకి స్క్రోల్ చేయండి. ఇంకోసారి కూడా టాప్లోకి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఇక్కడ ట్రై it అనే ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చెకింగ్ జరుగుతుంది. అంటే మన Mobile root అయిందా లేదా, అదేవిధంగా మన Mobile మోడల్ ఏంది అనేసి మొత్తం ఇక్కడ చెకింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. చెకింగ్ పూర్తి అయింది. ఇక్కడ చూడండి, మోడల్ వచ్చి Lenovo P1M40. ఇది root యాక్సెస్ is unavailable అని ఉంది. మీరు ఇక్కడ కింద చూడండి, ట్రై టు root అనే ఆప్షన్ ఉంది. మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీ Mobile root ప్రాసెస్ జరుగుతుంది. చూడండి, ఇక్కడ 1 to 16 వరకు చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. కానీ 16 నుంచి 100 వరకు వెళ్ళడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. సో మీరు ఇక్కడ ఏం చేస్తారంటే మీ బ్యాటరీని 50% పెట్టుకోండి. అదేవిధంగా మీ ఇంటర్నెట్ కనెక్షన్ కూడా కొద్దిగా స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్. అంటే మంచిగా ఇంటర్నెట్ కనెక్షన్ ఉండనివ్వండి, ఎందుకంటే ఇది కొన్ని అప్లికేషన్లను డౌన్లోడ్ చేసుకుంటుంది. మీరు ఇక్కడ కింద గమనించినట్లయితే ఇన్స్టాల్ కింగ్ root is చూడండి, warranty will not be avoid after unroot అనే ఒక ఆప్షన్ వస్తుంది. మీరు కావాలంటే ఇక్కడ ఈ ఆప్షన్లను మీరు చదువుతూ ఉండొచ్చు ఫ్రెండ్స్. నేను వీడియోని కొద్దిగా ఫార్వర్డ్ చేస్తాను, ఎందుకంటే ఇది ప్రాసెస్ కొద్దిగా లేట్ అవ్వచ్చు, అందుకనేసి. ఫ్రెండ్స్, మీకు ఇంకో మాట చెప్పాలి, సారీ. మీకు ఈ విధంగా మధ్యలో root జరిగేటప్పుడు అనేబుల్ టు root అనే ఆప్షన్ వచ్చి root ప్రాసెస్ ఆగిపోతే మీరు కంగారు పడకండి ఫ్రెండ్స్. మీ మొబైల్ని ఒకసారి రీస్టార్ట్ చేయండి. రీస్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కింగ్ రూట్ని ఓపెన్ చేసి root ప్రాసెస్ జరగనివ్వండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే root సక్సెస్ఫుల్లీ అనేసి నాకు ఆప్షన్ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ కొన్ని చెకింగ్ జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆప్టిమైజ్ now ఉంది కదా, దానిపైన మీరు క్లిక్ చేయండి. ఇది 100% చేయాలి ఫ్రెండ్స్, మనం 38% ఉంది. సో ఆప్టిమైజ్ now పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని స్కానింగ్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ సిస్టంలో ఒక రిస్క్ ఉందంట, అంటే వైరస్ ఉందని చూపిస్తుంది. దాన్ని అన్ఇన్స్టాల్ చేయమంటుంది. నేను అన్ఇన్స్టాల్ అనేది మళ్ళీ చేస్తాను ఫ్రెండ్స్. ముందు నేను ఈ వీడియోని పూర్తి చేస్తాను. దానికోసం నేను బ్యాక్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ప్రెస్ చేయగానే ఇక్కడ చూడండి 100% పూర్తి అయింది. ఇక్కడ మీరు కంటిన్యూ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత ఇక మీరు root చెక్కర్ అనే అప్లికేషన్ని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత మీ Mobile root అయిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. దీనికోసం వెరిఫై root అనే ఆప్షన్ పైన మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు చెకింగ్ అనేది జరుగుతుంది. ఈ విధంగా మీకు ఒక పాపప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ పాపప్ వచ్చినప్పుడు ఇక్కడ రైట్ సైడ్ అలో అనే ఆప్షన్ పైన ఓకే చేయండి. డెనీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయకండి. ఇక్కడ అలో పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, congratulation, root access is properly installed on this device అంటుంది. అంటే మన Mobile root అయిపోయింది ఫ్రెండ్స్. సో మీరు ఈ మొబైల్ని చాలా easy గా root అనేది ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఇందులో ఇంకో మంచి ఫీచర్ ఉంది ఫ్రెండ్స్. అదేమిటంటే మీరు ఒకవేళ మీ మొబైల్ని అన్రూట్ చేయాలి అని అనుకుంటే మీరు KINGOROOT అనే అప్లికేషన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత టాప్లో 3 డాట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ 3 డాట్స్లను క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ జనరల్ సెట్టింగ్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద చూడండి ఫ్రెండ్స్, అన్ఇన్స్టాల్ KINGOROOT అనే ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ KINGOROOT అనే అప్లికేషన్ అన్ఇన్స్టాల్ అయిపోతుంది. అదేవిధంగా మీ Mobile అన్రూట్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు కొత్త వ్యూరా అయితే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే Mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.